హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా Blouse cutting చూపిస్తాను. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచులు అనమాట. అంటే డీప్ నెక్ కాదు, అలా అని చెప్పేసి పైకి కూడా కాదు, మీడియం నెక్. అంత అంటే 5 ఇంచులు 6 ఇంచులు కాదు, 7 ఇంచులు 8 ఇంచులు ఉంటే దాన్ని నార్మల్ నెక్ అంటారు. సో దానికి ఎలాగా మనం చెస్ట్ లూజ్ చూసుకోవాలని చెప్తాను. అయితే మీరు ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే నెక్ కింద నుంచి చూసుకోండి. అంటే మీరు ఇది నెక్ అంటే ఇది మీరు బ్లౌజ్ అనుకోండి, నెక్ ఇక్కడ ఉంటే కింద నుంచి చూసుకోవాలి చెస్ట్ లూజ్ అనేది, ఓకేనా? అయితే ఇది నేను బాడీ మెజర్మెంట్ కట్ చేస్తున్నాను కాబట్టి చెస్ట్ లూజ్ ప్రకారం తీసేసుకుంటాను. అదే ఆది బ్లౌజ్ ఉంటే ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అంటాను కదా, డీప్ నెక్ బ్లౌజ్ కి మాత్రమే బాగా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా నెక్ పైకి ఉన్న వాళ్ళకి నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ చూసుకుంటే తెలిసిపోతుంది. బ్యాక్ నెక్, ఇది బ్యాక్ నెక్ కదా, వెనక్ ఇది బ్యాక్ ఓపెన్ అనుకోండి. చూడండి నెక్ ఎక్కడుంటే ఆ కింద నుంచి అయితే చూసుకోండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తాను. ఇది 2x2 పీసు, 4 ఫోల్డింగ్ చేసేసానండి. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత మన స్కేల్ తోటి నీట్గా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ అయితే చేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా నీట్గా మార్కింగ్ అయితే తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మన హైట్, హ్యాండ్ హైట్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, షార్ట్ హ్యాండ్స్ పెట్టమన్నారు, ఎక్కువ పెద్ద హ్యాండ్స్ ఏం అవసరం లేదని చెప్పారు. 6.5 ఇంచులు తీసుకుంటున్నాను. 6.5 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అనమాట. ఇలా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. అయితే ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చిందంటే ఇక్కడ మెజర్మెంట్ రాసుకున్నాను చూడండి. ఆర్ములు 14.5 అంటే 7.25 అనమాట. 7.3 ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. అది ఎవరికైనా అంతేనండి, ఎలాంటి బ్లౌజ్ అయినా ఏదైనా సరే మనకి హ్యాండ్ కటింగ్ అయితే సేమే ఉంటుంది. ఇలా క్రాస్గా తీసుకోండి 7.25కి. ఇలా 7.25కి మార్కింగ్ వేసుకుని కింద హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందంటే ఇక్కడ చూడండి 6.5కి 10 ఇంచెస్ వచ్చిందనమాట. అంటే 5 ఇంచులు. ఎగస్ట్రా ఎంత ఉంటే అంత ఖర్చు పెట్టేస్తున్నాను, ఓకేనా? ఎంత వచ్చిందో మనకి ఎగస్ట్రా ఖర్చు 2 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకుని స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసుకోండి. ఇలా క్రాస్గా 1.5 ఇంచుకి అయితే మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్గా 7వ నెంబర్ కాబట్టి 1.5 ఇంచు. ఇక షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులా వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా కూడా అంతే, ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో షేప్ అనేది, ఐబ్రో షేప్ వచ్చింది కదా. సో ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇలా లోతు కట్ చేసుకుంటే మీకు సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో ఐబ్రో షేప్. అలా రావాలన్నమాట. ఓకేనా? హ్యాండ్ అనేది ఇలా ఉండాలి, ఐబ్రో షేప్ అనేది ఇలా ఉండాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా కటింగ్ అనేది వచ్చినట్టు. చూడండి పర్ఫెక్ట్. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఎక్కడైతే మనం హ్యాండ్ కటింగ్ చేసుకున్నామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా నీట్గా ఎల్ షేప్ స్కేల్ తీసేసుకుని లైన్ వేసేసుకుంటే మనకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాను. ఇది ఒక పావు ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి ఎక్స్ట్రా, అంటే హాఫ్ ఇంచ్ ఇది సింక్ అయిపోతుంది అనమాట. కాటన్ కదా, హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ ఎడ్జెస్ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ వీళ్ళకి ఎంత అంటే 34 ఇంచులు అనమాట. అంటే నాలుగో భాగం 8.5, 8.5కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. హైట్ వచ్చేసి 13 ఇంచులు అండి. 13 ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అనమాట. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా 8.5 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అనమాట. ఒక డబ్బా షేప్లా తీసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా ఒక డబ్బా షేప్ తీసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్ వచ్చేసి 2 ఇంచులు. ఓకేనా? ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు. అన్ని దీంట్లోకే ఖర్చులన్నీ దీంట్లోకే. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచులండి. వీళ్ళకి 7 ఇంచులే కావాలి. ఓకేనా? చంక డౌన్ వచ్చేసి 5.25 తీసుకుంటాను, సరిపోతుంది 5.25. చూద్దాం, సరిపోకపోతే ఇక్కడ కూడా కింద కూడా 5 ఇంచులు ఉండాలి. ఇక్కడ ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ అంతే. ఇలా క్రాస్గా 1.25కి మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా నీట్గా కర్వ్, ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని ఇప్పుడు 7.25 వచ్చిందా లేదా చెక్ చేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు ఎంత కావాలో అంత, మీరు ఎంత అయితే కుట్టుకుంటారో అంత. ఇలా గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. అయితే 7.5 దాకా వచ్చేసిందండి. 7.25 రావాలి. చూడండి, గీత కింద నుంచి ఇలాగా ఇలా కొలుచుకుంటూ వెళ్ళాలన్నమాట.
సో 7 మీద 7.5కు కొంచెం కొంచెం తక్కువ వచ్చింది, ఏం కాదులేండి. ఇది మనకి నెక్ పైకి ఉంది కాబట్టి అక్కడ లూజ్ ఉంటేనే మంచిది, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ 3 ఇంచులు తీసుకోండి. యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి 2.5 తీసుకోవాలి నెక్ డీప్ ఉంటే, కానీ నెక్ పైకి ఉంది కదా అందుకని 3 ఇంచులే తీసుకోవాలి, అయితే పట్టేస్తుంది. చాలా పెద్ద తలనొప్పి, అర్థమైంది కదా, పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు కర్వ్ షేప్ అనేది నీట్గా తిప్పేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు 30 ఇంచులు, దాంట్లో నాలుగో భాగం 7.5, డాట్ కోసం 1 ఇంచు కలిపితే 8.5. 8.5కు ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 తీసుకోండి, పెద్దగా హైట్ లేదు కదా అందుకుని. అంతేనండి. చూసారు ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. భుజాలు జారవు, చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉండదు, మంచిగా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ, అంతే. మీకు చార్ట్ కావాలి అని అడుగుతున్నారండి, అయితే నేను చెప్తున్నాను కదా, చార్ట్ ఇచ్చాను అనుకోండి, నా దగ్గర ఎన్నో రకాల బ్లౌజులు వస్తాయి, మీరే నోట్ చేసి పెట్టుకోవాలి మీకు వీలుగా ఉండటానికి. నాకు కష్టం, నేనైతే చార్ట్ అస్సలు ప్రొవైడ్ చేయనండి. చార్ట్ వల్ల ఎలాంటి యూజ్ ఉండదు, ఎక్కువ ఫెయిల్యూర్స్ వస్తాయన్నమాట. మనం ఇలాగా నేను చెప్పినట్టు కట్ చేస్తాను, బ్లౌజ్ని చూడగానే మీరు అర్థం చేసేసుకోవాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి, కోరాస్ నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అనేవి అంటే ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో ఉంది. హ్యాండ్ ఎక్కడైతే కట్ చేసామో అక్కడే పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుని క్రాస్ కటింగ్ కదా, ఇలాగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకోండి. నెక్ పైకుంటే చాలా తిప్పలండి, పట్టేసినట్టు అన్ని రకాలుగా ఉంటదన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఎల్ స్కేల్ అవసరం లేదు, ఇలా స్ట్రైట్గా ఇచ్చేస్తే సరిపోతుంది. మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలా మంచి మార్కింగ్ వేయండి. ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత వచ్చిందంటే నాకు 11 ఇంచుల కన్నా కొంచెం తక్కువ అనమాట. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11 ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి, ఒక 2 గీతలు అంత తక్కువ తీసుకుంటే సరిపోతుంది. చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెంట్ ఉందో. ఎందుకు ఆ డిఫరెంట్ అంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ అనమాట. చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి అంత డిఫరెన్స్ అనేది కనిపించింది. అదే చెస్ట్ ఎక్కువ ఉంటే అంత డిఫరెన్స్ అనేది కనిపించదు. అందుకనే మనం ఇక్కడ 2 ఇంచులు ఫోల్డ్ చేసి మార్కింగ్ వేసుకోకూడదు, బ్లౌజ్ పాడైపోతాయి. ఫ్రంట్ పార్ట్ నెక్ 6 ఇంచులండి. మనం ఇక్కడ స్లోప్ ఇస్తాం కదా భుజాలు జారకుండా, 6 మీద 2 గీతలు పెట్టుకోండి సరిపోతుంది. వీళ్ళకి మళ్ళీ నెక్ కిందకి దిక్కకూడదు.
ఇలా కొంచెం క్రాస్గా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇలా నీట్గా రౌండ్ తీసుకోండి. సో ఇప్పుడు కింద నుంచి 1.5 ఇంచ్కి మార్కింగ్ వేయండి. ఇక్కడ నుంచి 1.5 ఇంచ్కి మార్కింగ్ వేయండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? అది ఎంత పొడుగు అనేది నేను చెప్తాను. మన వైపు నుంచి చిన్న సైజు కాబట్టి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు కన్నా ఒక గీత తక్కువ, ఇంకా చెస్ట్ ఎక్కువ ఉండదన్నమాట. హైట్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోండి, అంతే. ఇప్పుడు ఇక్కడ ఒక 2 ఇంచులు తీసుకోండి. ఇక్కడ ఒక 2 ఇంచులు అంటే దీనికి దీనికి మధ్యన గ్యాప్ 1.5 ఇంచు ఉండాలి. ఓకేనా? దీనికి తర్వాత ఇక్కడ ఇక్కడ 1.5 ఇంచు అంటే ట్రయాంగిల్ రావాలన్నమాట. అంటే ట్రయాంగిల్ ఇప్పుడు వచ్చింది, కుట్టేటప్పుడు కూడా ఇలా పట్టేసుకుని కుడితే ఇలా క్రాస్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ సైడ్కి 2.5 ఇంచులు ఉండాలన్నమాట. అంతకంటే ఎక్కువ ఉంటే ఇలాగా ఒక 2.5కి మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, షేప్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇలా క్రాస్గా వస్తుంది, ఇలా క్రాస్గా వస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ మరీ ఎక్కువ అయిపోతుంది అండి సైడ్కి, వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది కదా, సో అలాంటి వాళ్ళకి ఇలాగే వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా అంతే, ఇలా నీట్గా రౌండ్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇదొక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. చూసారా? ఇక్కడ మంచిగా నీట్గా రౌండ్ రావాలి, లేకపోతే వీ షేప్ వచ్చేస్తుంది. అంతే, డౌన్ తీయకూడదు, ఇక్కడ రౌండ్ రావాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించు వదిలేసుకుని ఖర్చులు కావాలి కదా, 2.5 వచ్చింది చూసారా. ఈ 2.5 అనేది షేప్ బెల్ట్ కింద వాడుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, పొడుగు వచ్చేసి ఇక్కడ చూడండి, ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే.
పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచులు తీసుకోండి. 11 ఇంచులు కూడా అవసరం లేదు, నడుము చిన్నదే కదా, 10.5 తీసుకోండి. ఈ సైడ్కి మనకి ఎంత వచ్చిందంటే 2.5 ఇంచులు వచ్చింది సైడ్ జాయింట్. ఓకేనా? ఇక్కడ మనకి ఉక్సు పట్టి వైపుకి 3 ఇంచులు తీసుకోండి. ఇక్కడ 2.5 తీసుకోండి, అంటే కొంచెం దూరంగా 2.5 తీసుకుంటే మనకి ఇక్కడ షేప్ దగ్గర అనమాట. ఓకేనా? ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా పెట్టేసుకుని దాన్ని నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. ఇక్కడ కూడా లేయర్స్ని సపరేట్ తీసుకోండి. మధ్యలో ఇంకో క్లాత్ ఉండాలండి, ఇది కింద పైన వస్తుంది షేప్ బెల్ట్, మధ్యలో ఇంకో క్లాత్ ఉండాలి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. అయితే నెక్ పీసెస్ కావాలి కదా, క్రాస్గా ఉన్న వాటిని కట్ చేసుకుందాం. వేస్ట్ చేయకూడదు క్లాత్ని, ఉంది కదా అని చెప్పేసి కొంచెం ఇక్కడ నీట్గా క్రాస్గా కట్ చేసుకుందాం ఇలాగా. ఇక్కడ ఇంకొక పీసు, ఎక్కువ పీసులు ఏం పట్టవు, ఎక్కువ పీసులు పట్టవు, తక్కువే పడతాయి. ఎందుకంటే నెక్ రౌండ్ తక్కువ ఉంది కదా, మరి ఓవర్ డీప్ కాదు కదా. ఇది ఒక పీసు, ఇంకో పీస్ కట్ చేద్దాం, సరిపోతుంది. అయిపోయిందండి. సో మీరు కూడా ఏదన్నా బ్లౌజ్ ట్రై చేయాలనుకుంటే మాత్రం నేను చెప్పినట్టు కట్ చేయండి. నెక్ పైకున్న వాళ్ళకి నెక్ కింద నుంచి చూసుకోవాలి. ఇంకో చెస్ట్ లూజ్ నెక్ కింద నుంచి చూసుకుంటాం అంటే ఏంటంటే ఇక్కడ నుంచి అనమాట. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.